హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ సిటీ ప్రైమ్ లొకేషన్స్లో పది బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అయితే సేల్కి వచ్చాయండి. సో అవన్నీ కూడా మనకి ఈ నెలాఖరులో ఉన్నాయి. సో ఆ ప్రాపర్టీస్ ఏమేమి ఉన్నాయి అనేది ప్రతి విషయం కూడా ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడొక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇలాంటి ప్రాపర్టీ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా రీసెంట్గా మేము ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసామండి, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. ఆ ఛానల్లో కూడా డైలీ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో ఆ ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు వీడియోలో మనం మాట్లాడుకునే మొదటి ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి అర కిలోమీటర్ దూరంలో పడమట పంటకాల రోడ్డు డీమార్ట్కి ఆపోజిట్లో ఈస్ట్ ఫేసింగ్లో semi commercial two floor building సేల్కి వచ్చిందండి. కింద గ్రౌండ్ ఫ్లోరు, పైన పెంట్ హౌస్ ఉంటుంది. రెండు వందల యాభై ఎనిమిది గజాల్లో ఉండే ఈ బిల్డింగ్ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. ఇంటి ముందు రోడ్డు హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి. మంచి కమర్షియల్ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ మనకి కేవలం రెండు కోట్ల ఎనభై తొమ్మిది లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. So bank auction property, east ఫేసింగ్లో ఉండే హౌస్, మంచి రెంటల్ ప్రాపర్టీ. నెక్స్ట్ ఇది కూడా మనకి పడమట డీమార్ట్ దగ్గరే ఉంటుందండి. ఇది మొత్తం మనకి మూడు వందల ఐదు గజాల్లో ఉండే పడమర ఫేసింగ్ రేకుల షెడ్ ఇల్లు మూడు పోర్షన్లో ఉంటుంది. ఇది స్థలం రేటు కింద సేల్కి వచ్చింది. రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలకి మూడు పోర్షన్ల ఇల్లు సేల్కి వచ్చిందనమాట. దీనికి ఇప్పుడు దాదాపుగా ముప్పై వేల రూపాయల పైన రెంట్ అయితే వస్తుంది. మొత్తం మనకి మూడు వందల ఐదు గజాల్లో ఉండే రేకుల షెడ్ ఇల్లు, మంచి లో కాస్ట్ ప్రాపర్టీ అండి. నెక్స్ట్ మనకి ఏలూరు రోడ్డు మాచవరం డౌన్లో సేల్కి వచ్చిందండి. హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది, హండ్రెడ్ ఫీట్ రోడ్డు ఫేసింగే. సో మీకు ఇది మొత్తం నాలుగు వందల పదిహేను గజాల్లో ఉండే ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అండి. మంచి కొలతల్లో ఉన్న టూ ఫ్లోర్ బిల్డింగ్స్, రెండు బిల్డింగ్లు ఉన్నాయండి ఇందులో మనకి. ఇది మనకి మూడు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. విజయవాడ టు ఏలూరు రోడ్ అండి, బస్ స్టాండ్ రోడ్లో మనకు ఉంటుంది. ఏలూరు రోడ్డు ఫేసింగ్లో మంచి commercial and rental property. Building structure పరంగా చాలా స్ట్రాంగ్గా ఉంది కాబట్టి ఇప్పటికిప్పుడు మీరు రెంట్కి ఇచ్చుకోవడానికి కూడా బాగుంటుంది. లేదా మీకు ఓన్గా బిజినెస్ ఉంటే కనుక బిజినెస్కి యూజ్ చేసుకోవడానికి కూడా బాగుంటుందండి. ఎందుకంటే వెహికల్ ట్రాన్స్పోర్టేషన్ వాటికి వెహికల్ ఆగడానికి కూడా చాలా మంచి ప్లేస్ ఉంది ఇక్కడ. నెక్స్ట్ మనం మాట్లాడుకునేది ఓపెన్ సైట్ అండి. సో స్థలం ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు. ఇది మనకి ఉయ్యూరు బస్ స్టాండ్ దగ్గరగా సేల్కి వచ్చిన ఆరు వందల డెబ్బై రెండు గజాల పెద్ద సైట్ అండి. ఈస్ట్ ఫేసింగ్ ల్యాండ్ కేవలం ఒక కోటి ముప్పై లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. ఉయ్యూరు ప్రైమ్ లొకాలిటీలో సేల్కి వచ్చిన ఓపెన్ ల్యాండ్ అంటమాట. సో ఈ ప్రాపర్టీస్ అన్నీ కూడా ఈ నెల మనకి ఇరవై నాలుగు తారీఖు వరకే ఉన్నాయండి ఆక్షన్ డేట్స్ అనేవి. సో ఈలోగా ఈ ప్రాపర్టీస్ అన్నిటి కూడా మనం ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి ప్రాపర్టీస్ అనేవి తీసుకోవాల్సి ఉంటుంది. వీటికి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము వీటికి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది రామవరప్పాడులో ఇండివిజువల్ హౌస్ అండి. తొంభై ఏడు గజాల్లో ఉండే హౌస్ ఇది. జీ ప్లస్ వన్ హౌసు కేవలం అరవై తొమ్మిది లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది.
ఏలూరు రోడ్డుకి చాలా దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకాలిటీలో సేల్కి వచ్చిన హౌస్ అనమాట. సో చూస్తున్నారు కదా, బిల్డింగ్ అనేది చాలా బాగుందండి. Two floor building, G plus one building అండి. సో స్ట్రక్చర్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉంది. డైరెక్ట్గా రోడ్డు ఫేసింగ్లో ఉండే బిల్డింగు. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోండి. చాలా అందంగా ఉందండి బిల్డింగ్ అంతా కూడా. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ కూడా వచ్చింది. కేవలం అరవై తొమ్మిది లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ కూడా మనకి బ్యాంక్ ఆక్షన్ అనేది ఈ నెల ఇరవై ఐదో ఇరవై ఐదో తారీఖు వరకు ఉందండి. ఏలూరు రోడ్డుకి దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకాలిటీలో సేల్కి వచ్చిన ఇండివిజువల్ హౌస్. నెక్స్ట్ మనం మాట్లాడుకునేది గ్రూప్ హౌస్లో ఫ్లాట్ అండి. ఇది మొత్తం మూడు అంతస్తుల బిల్డింగు. ఇందులో మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఇండివిజువల్గా ఉండే డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి, కేవలం ముప్పై ఐదు లక్షల రూపాయలకి. సో ఫ్లోర్కి ఒక డబల్ బెడ్రూమ్ అనమాట, ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగు. నెక్స్ట్ ఇది నందమూరి నగర్లో ఉందండి, తోటవారి వీధిలో. సో ఇది కూడా డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. ఇంతకుముందు మాట్లాడుకున్నది గ్రూప్ హౌస్, ఇదేమో అపార్ట్మెంటు. ఇవి రెండు కూడా ముప్పై ఐదు లక్షల రూపాయలకి సేల్కి వచ్చాయి. రెండు కూడా మనకి పదకొండు వందల యాభై ఎస్ఎఫ్టీలో ఉండేవి ఫ్లాట్స్. రెండింటికి కూడా సుమారుగా మనకి నలభై గజాలు అన్డివైడెడ్ షేర్గా ఉంటుంది. కబోర్డ్స్ కానీ, సీలింగ్ కానీ, ఫ్లోరింగ్ అంతా కూడా చాలా బాగుంటుంది. ఏరియా పరంగా ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి. ఈ ఫ్లాట్స్ మీకు నచ్చినా కూడా తీసుకోవచ్చు. లో బడ్జెట్లో సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్. నెక్స్ట్ మనం మాట్లాడుకునేది Vijayawada Bhavanipuram iron yard industrial ఏరియాలో ఆరు వందల ముప్పై ఏడు గజాల ఈస్ట్ ఫేసింగ్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. సో మనకి యాభై నూట పదిహేను గజాల ఉండే ఆరు వందల ముప్పై ఏడు గజాల ల్యాండ్. ఇక్కడ గజం గవర్నమెంట్ వాల్యూ ముప్పై ఒక్క వెయ్యి ఉందండి. ఇప్పుడు ఇది మనకి ముప్పై మూడు వేల రూపాయల చొప్పున సేల్కి వచ్చింది. మార్కెట్ వాల్యూ యాభై ఐదు వేలు ఉందండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునేది కానూరు మనా గార్డెన్ దగ్గర floor wise independent triple bedroom flat అండి. రెండు వేల ఎస్ఎఫ్టీ ఉండే త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాటు, ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్లో మనకి ఫ్లాట్స్ అయితే సేల్కి వచ్చాయండి. సో ఇది బందర్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. కేవలం డెబ్బై తొమ్మిది లక్షల రూపాయలకి ఈ floor wise independent triple bedroom flat సేల్కి వచ్చింది. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సత్యనారాయణపురం అగ్రహారం ఏరియాలో ఇండివిజువల్ హౌస్ సేల్కి వచ్చిందండి. మొత్తం నాలుగు వందల నలభై ఐదు గజాల పెద్ద బిల్డింగ్ అండి. Ground floor, first floor duplex లాగా ఉంటుంది. సెకండ్ ఫ్లోర్ అనేది ఇండిపెండెంట్గా ఉంటుంది, అంటే బయట నుంచి మెట్లు ఉంటాయి. సెకండ్ ఫ్లోరు అన్కంప్లీటెడ్ అండి. స్లాబ్ అయితే ఉంది కానీ రూమ్స్ అయితే కన్స్ట్రక్షన్ చేయలేదు. దానిపైన మళ్ళీ పెంట్ హౌస్ కూడా ఉందండి. సో ఈ బిల్డింగ్ ఇక్కడ ల్యాండ్ వాల్యూ ప్రకారంగా చూసుకున్నా కూడా మనకి ఆల్మోస్ట్ నాలుగు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయలు ఉంటుంది. బిల్డింగ్ వాల్యుయేషన్తో కౌంట్ చేస్తే ఈజీగా ఐదు కోట్ల పైన ఉంటుందండి. అలాంటిది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో ఆర్పీ ప్రైస్ అనేది మూడు కోట్ల వరకు ఉందండి. సో ఈ ఆక్షన్లో ఇది మూడు కోట్ల యాభై లక్షల వరకు వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి ఈ ప్రాపర్టీని తీసుకోండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అనమాట. ముప్పై అడుగుల రోడ్డు, ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగు, బీఆర్టీఎస్ రోడ్డుకి, శివాజీ కేఫ్ సెంటర్కి, ముత్యాలంపాడు హండ్రెడ్ ఫీట్ రోడ్డు ఏదైతే శివాలయం రోడ్డు ఉందో ఈ రోడ్డుకి కేవలం వంద మీటర్ల దూరంలో ఉండే మంచి ప్రైమ్ లొకాలిటీలో సేల్కి వచ్చిన హౌస్ అనమాట. కేవలం మూడు కోట్ల ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో ఈ పది ప్రాపర్టీల్లో ఏ ప్రాపర్టీ మీకు నచ్చినా కూడా తీసుకోవచ్చండి. Low budget, high budget properties అన్నీ కూడా ఉన్నాయండి. రేట్ అనేది ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. రేటు తగ్గడానికి పెరగడానికి కూడా అవకాశం ఉంది. సో ఆక్షన్ బట్టి ఉంటుందన్నమాట. సో దీనికి సంబంధించిన ఆర్పీ ప్రైస్ ఎంత, ఆక్షన్ ఎప్పుడు జరుగుతుందని ప్రతి విషయం కూడా మేము మీకు వాట్సాప్లో తెలియజేస్తాం. మీరు మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి. దీనికి సంబంధించిన అఫీషియల్ లెటర్ హెడ్ కూడా చూపిస్తాం. అవన్నీ కూడా చూసుకొని ఆన్లైన్ ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి ఈ ప్రాపర్టీలు తీసుకోవచ్చు. ఈ ప్రాపర్టీలు అన్నిటికీ కూడా మీకు బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి.
Sixty five to seventy percent వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands కూడా చేస్తుంటామండి.